మతేసు వార్త ఇరవై మూడో అధ్యాయం చదువుకుందాం అప్పుడు ఏసు సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను శాస్త్రులను పరిసైలను మోసే పీటమందు కూర్చుండి వారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నింటినీ అనుసరించి గైకొనిడి ఆయనను వారి క్రియల చొప్పున చేయకుడి వారు చెప్పుదురే గాని చేయరు ఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలుతోనైనా వాటిని కదిలింపనొలరు మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులూ చేయుదురు తమ రక్ష రేఖలు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు విందులలో అగ్రస్థానములను సమాజ మంద్రములో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు మీరైతే బోధకులని పిలువబడవద్దు ఒక్కడే మీ బోధకుడు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవరికైనా తండ్రి అని పెట్టవద్దు ఒకడే మీ తండ్రి ఆయన మరియు మీరు గురువులని పిలువబడవద్దు క్రీస్తు ఒక్కడే మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలను తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గించబడును తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశేలారా మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మీరందులో ప్రవేశింపరు ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశేలారా ఒకని మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చేదరు అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అయ్యో అందులో మార్గదర్శకులారా ఒకడు తోడని ఒట్టు కంటే అందులో ఏమీ లేదు గాని దేవాలయములోని తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బొద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అంధులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా మరియు బలిపీఠం తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దానిపై నుండి అర్పణం తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని అని మీరు చెప్పుదురు అవివేకులారా అంధులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకొనివాడు దాని తోడనియు దానిపై నుండు వాటన్నిటి తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు మరియు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకొనివాడు దాని తోడనియు అందులో నివసించువాని తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు మరియు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకొనివాడు దేవుని సింహాసనము తోడనియు దానిపైని కూర్చున్న వాణి తోడనియు ఒట్టుపెట్టుకొనుచున్నాడు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశైలారా మీరు పుదీనాలోనూ సోపులోనూ జీలకర్రలోనూ పదోవంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టిత్రి వాటిని మానక వీటిని చేయవలసి యుండెను అందులైన మార్గదర్శకులారా దోమ లేకుండా ఒడియగట్టి ఒంటెను బ్రింగువారు మీరే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసేలారా మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అచింత్రవంతోను నిండి ఉన్నవి గృఢి గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసైలారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషముతోనూ నిండియున్నవి అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండియున్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశైలారా మీరు ప్రవక్తల సమాధులను కట్టుచు నీతి మంత్రుల గోరీలను శృంగాకరించుచు మనము మన పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయంలో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకుందురు అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకొనుచున్నారు మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి సర్పములారా సర్ప సర్పసంతానమా నరకాశిక్షను మీరేలాగూ తప్పించుకొందరు అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్నము నుండి పట్నమునకు తరుముదురు నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకయ్య కుమారుడగు జక్రయా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును ఇవి ఇవన్నయూ ఈ తరం వారి మీదికి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎర్షలేమా ఎర్షలేమా ప్రవక్తలను చంపుచును నీ ఎద్దుకు పంపబడిన వారిని రాళ్ళతో కొట్టుచును ఉండుదానా కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనలేనని ఇంటిని గాని మీరు వల్లకపోతురి ఇదిగో ఈ ఇల్లు మీకు విడవబడి ఉన్నది ఇది మొదలుకొని ప్రభు పేరిట స్తుతింపబడును గాక మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను దేవుడు తన వాక్యమును దీవించునుగాక ఆమెన్